వచ్చేయండి, వచ్చేయండి. Very good.
ఈరోజు అంతర్జాతీయ ప్లంబర్ దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్లంబర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ప్లంబర్ కార్మికులు, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో, ఈ సమస్యల్ని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలు, అధికారుల దృష్టికి తీసుకుపోదలుచుకో ఉన్నాం. ప్లంబర్ కార్మికులు ఇలా భవన నిర్మాణ కార్మికులుగా ఉన్న ప్లంబర్ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నుంచి రావాల్సినటువంటి నిధులు ఈరోజు పెండింగ్లో ఉంటా ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏవైతే కానుకలు ఉన్నాయో, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు రావాల్సినటువంటి డెత్ బెనిఫిట్స్ కావచ్చు, అన్నింటిలో కూడా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. ప్రభుత్వం భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మేము అంతర్జాతీయ ప్లంబర్ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్లంబర్లు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు ఈ రంగంలో. కాబట్టి ప్లంబర్లను గుర్తించాలి. ప్లంబర్ కార్మికులందరికీ కూడా ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చే అన్ని కానుకల్ని రెట్టింపు చేయాలి. అదేవిధంగా డెత్ బెనిఫిట్స్ రెట్టింపు చేయాలి. సంక్షేమ బోర్డు ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్లంబర్ కార్మికులందరికీ కూడా అంతర్జాతీయ ప్లంబర్ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.